వచ్చింది. ఇంజనీరింగ్ వేకెన్సీలు సుమారు ఆరు వందల వరకు ఉన్నాయి. పోగా అట్లీస్ట్ నూట పదిహేను అన్నా మిగులుతాయి. ఇంకోటి, లష్కర్ నియామకాలు ఉన్నాయి అసలు. తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రాలో ఇప్పుడు అసలు ఏం లేవు లష్కర్ నియామకాలు. లష్కర్ అంటే ఏంటంటే కెనాల్ని క్లీన్ చేయడం, ఆ తర్వాత వాటర్ని ఎలా వెళ్ళాలి ఏంటి, వాళ్ళు దశ దిశ చేస్తారనమాట లష్కర్. ఇది పర్మనెంట్ క్యాడర్ లష్కర్ అనేటువంటిది. అవి లేవు. ఈ లష్కర్ అనేటువంటిది పర్మనెంట్ క్యాడర్ అనమాట. ఆరు వందల వరకు వేకెన్సీలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఏఈ కానీ డిఈలు కానీ ఆరు వందల దాకా ఖాళీలు ఉన్నాయి. కానీ గవర్నమెంట్ వదలటం లేదు. ఎందుకంటే దాదాపు చెక్ పెట్టిందనమాట. నూట పదిహేను ఇక్కడ చూడండి, ఇంజనీరింగ్ అధికారుల పోస్టుల భర్తీ కూడా ప్రభుత్వం చేపట్టడం లేదు చేపట్టడం లేదు ప్రభుత్వం. వివిధ స్థాయిల్లో కలిపి నూట పదిహేను ఇంజనీరింగ్ ఇక్కడ ఫస్ట్ నుంచి నీట్గా చదువుతాను చూడండి. యాక్చువల్గా ఆరు వందల ఖాళీలు ఉన్నాయి ఇంజనీరింగ్ వేకెన్సీలు. మెయిన్గా వాళ్ళ కింద సబార్డినేట్గా లష్కర్ నియామకాలు అని ఉంటాయి. వాటిని లష్కర్ నియామకాలు జలవనరుల శాఖ దాదాపు చెక్ పట్టింది. ఇంజనీరింగ్ అధికారుల పోస్టుల భర్తీ కూడా ప్రభుత్వం చేపట్టడం లేదు. అవును, చేపట్టట్లేదు. నాకు తెలిసి ఐదేళ్ళు అవుతుంది. వివిధ స్థాయిలో కలిపి మొత్తం నూట పదిహేను ఇంజనీరింగ్ ఖాళీలు ఉండడం గమనార్హం. అవును, ఈ నేపథ్యంలో నీటి యాజమాన్య నిర్వహణను ఎలా చేస్తారని జలవనరుల శాఖ అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే నీటి సంఘాలకి ఎన్నికలు జరిగినాయి. మరి వాళ్ళ కింద ఎవరుంటారు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత నీటి యాజమాన్య నిర్వహణ ఎలా చేస్తామని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ తర్వాత ఖాళీ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఏఈసీ పోస్టులు కూడా పోస్టులు మొత్తం పదమూడు అడ్హాక్ పదోన్నతులు ఇచ్చారు. ఇంకా ఆరు ఖాళీలు ఉన్నాయి. సూపరింటెండెంట్ ఇంజనీరింగ్లో మొత్తం యాభై ఒక్క పోస్టులు ఉంటే వాటిలో పదహారు ఖాళీలు మాత్రమే. అత్యంత కీలకమైనటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు రెండు వందల అరవై ఏడు ఉండగా ఏకంగా తొంభై రెండు ఖాళీలు ఉన్నాయంట. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు రెండు వందల అరవై ఏడు ఉండగా ఇప్పుడు పద ఓకే, మళ్ళీ నాకు నెట్ ఇష్యూ ఉంది, కనెక్ట్ అవుతుంది. ఇగో చూడండి, ఏకంగా తొంభై రెండు వేకెన్సీలు ఉన్నాయి. ప్రాజెక్టు యాజమాన్య నిర్వహణకు ఇదే ఆటంకంగా మారింది.
దానికన్నా తక్కువ ఉన్నారు. తర్వాత అదో స్థాయిలో అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, తర్వాత డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కావచ్చు, ఏఈలు కావచ్చు, డిఈలు కావచ్చు. ఈ పోస్టులు ఆరు వందల దాకా ఖాళీలు ఉన్నాయి. ప్రాజెక్టు నిర్వహణలో అత్యంత ముఖ్యమైనటువంటి లష్కర్లు. ఈ లష్కర్ అనేటువంటిది permanent post. ఒకప్పుడు ఉండే అంట, ఇప్పుడు లేవు. నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలేదు లష్కర్లను. ఈ లష్కర్ వేకెన్సీలు పర్మనెంట్.
మూడు రోజుల కృష్ణా జిల్లా తాళ్లపాడు పంచాయతీ సజ్జల ప్రాంతంలో వైసీపీ కార్యకర్తపై ఘర్షణలో దాడి చేశారు.
వీళ్ళే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. పలానా చోట బ్లాక్ ఉంది సార్, ఖాళీ చేయాలి. పలానా చోట వాటర్ ఉంది సార్, పలానా క్లీన్ చేయాలి సార్ అని. ఈ లష్కర్లే నియామకం చేపట్టడం లేదు గవర్నమెంట్.
ఇవాళ దేశం చేసి వార్తా జరిగింది.
ఈ లష్కర్లు లేకపోతే గ్రౌండ్ లెవెల్లో పని జరగదు.
పోతునూరి దీపక్ కుమార్
ఈ లష్కర్ నియామకాలను వదిలేశారు పూర్తిగా, ఇప్పుడు లేదు.
ఇంజనీరింగ్ కళాశాలలో పవన్ కళ్యాణ్పై మాట్లాడటానికి
తెలంగాణలో లేదు. ఆ తర్వాత ఇక చూడండి, నియామకాలు జరగట్లేదు. కొన్ని ప్రాజెక్టుల్లో అవుట్ సోర్సింగ్ లష్కర్లను నియమిస్తున్నారు. వాళ్ళే మనకి మిషన్ భగీరథలో ఉన్న కార్మికులు కావచ్చు, అలాంటి వాళ్ళు అనమాట.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండల చేరుకున్న మైనర్పై ప్రేమ తెలిపాడు ఓ యువకుడు అత్యాచారం చేశాడు.
ఎందువల్లంటే ఖర్చుతో ఖర్చు ఎక్కువగా ఉంటుంది.
నిందితుడు అదే గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు.
పర్మనెంట్గా నియమించుకున్నాడు అనుకో, వాడికి గవర్నమెంట్ శాలరీ ఇవ్వాలి.
బాలిక తల్లి ఫిర్యాదుతో నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
అదే అవుట్సోర్సింగ్లో తీసుకుంటే తక్కువ పే చేయొచ్చు. లష్కర్లు లేకపోవడం,
వయసులో ఉన్న తిరస్కారం సంవత్సరాల అంశాన్ని డిమాండ్ చేశారు.
అదే కాలువల్లో డైరెక్ట్గా లష్కర్లు లేకపోవడం వల్ల ఇంజనీర్లే స్వయంగా దిగి నీటి కాలువలకి కానీ కెనాల్స్కి కానీ అడ్డం పడిందనుకో, వీళ్ళే వెళ్ళి క్లీన్ చేస్తారు.
పోలీసులు తనిఖీలు చేసిన పోలీసులు బంధించారు. కొవ్వూరు విజయవాడ నైసర్గికపై తీసుకెళ్లిన సిప్పంది పరిధిలో తీసుకువచ్చి అప్పగించారు.
లష్కర్ వేకెన్సీలు ఇప్పుడు లేవులే. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లే వెళ్ళి క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
రోజులుగా డిసెంబర్ నుండి ఎస్ఐ రిమాండ్లో ఉన్నారు.
నీటి ప్రవాహానికి అంతరాయం లేకుండా చూస్తూ ఉంటారు. ప్రభుత్వం తక్షణమే ఇంజనీర్లను,
చేస్తున్నారు. శ్రీనివాస మంగాపురం కాలనీ వద్ద ఓ దుండగుడు అతనిపై దాడి చేశాడు.
అది విషయం. చాలా వరకు ఈ లష్కర్లు లేకపోవడం వల్ల ఇంజనీర్లే దిగి కాలువ ప్రవాహాలకు అడ్డు ఉన్న వాటిని తీసేస్తున్నారు.
అందరూ చూస్తుండగానే కత్తితో విచక్షణారహితంగా నరికాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు.
ఆ తర్వాత వాళ్ళే దిగుతున్నారు కెనాల్స్. లష్కర్ల మీద ఎక్కువ ప్రెజర్ తగ్గిద్ది.
మెదక్ జిల్లా శ్రీనివాసనగర్లో జరిగిన చిన్నారి హత్య ఘటన బాధాకరంగా ఈ హత్యతో సంబంధం తెగిపోయిన బాలిక అనే మహిళ జైలుతో ఈ రెండేళ్లో నాలుగో ఆరోని కూడా మాట్లాడుతుంది.
కాబట్టి ఈ లష్కర్ నియామకాలు లేవు. పోనీ అవుట్సోర్సింగ్లో అన్న ఇస్తే బాగుంటుంది. రెండు వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి. అందులో తొంభై రెండు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఉన్నాయంట.
నిందితురాలు గ్రామ శివారులో పూడ్చిపెట్టి పోలీసులపైకి నక్సలైట్లు నమూనా ఉంది అయితే ఓ కేసును ఏఐ ప్రధానంగా విచారించగా ఈ దారుణం వెలుగులోకి వచ్చింది.
వాటినైనా నింపలేదు. ఇదిగో చూడండి, నూట పదిహేను ఖాళీలు ఉన్నాయి. ఇందులో ఏఈలు ఎన్ని ఉన్నాయి, డిఈలు ఎన్ని ఉన్నాయి, ఇష్యూ ఉంది.
ఆ కేసులో సమాచారంతో పోలీసు దీంతో ప్రపంచం సంఘటన ప్రవేశిస్తోందని అన్నారు.
సో ఇప్పుడు మళ్ళీ నెట్ వచ్చింది. డబ్బులు పట్టడం వల్ల నెట్ రావట్లేదు. మళ్ళీ ఒకసారి చదువుదాం. నూట పదిహేను ఇంజనీరింగ్ వేకెన్సీలు ఖాళీ ఉన్నాయి. లష్కర్ నియామకాలను గాలికి వదిలేశారు.
లోపల బాగా కూడా.